మిత్రులందరికీ నమస్కారం. KKV Naidu సమాచార స్రవంతి యూట్యూబ్ ఛానల్కు స్వాగతం, సుస్వాగతం. ముందుగా మిత్రులారా, నా యూట్యూబ్ ఛానల్ KKV Naidu సమాచార స్రవంతిని సబ్స్క్రైబ్ చేసుకోవాల్సిందిగా అందరినీ విజ్ఞప్తి చేస్తూ ఉన్నాను. తద్వారా మన నుంచి వచ్చే సర్వీస్ ఫ్యామిలీ పెన్షనర్స్కి సంబంధించిన, అలాగే ఎంప్లాయీస్కి సంబంధించిన ముఖ్యాంశాలను మీరు ఎప్పటికప్పుడు పరిశీలన చేయవచ్చు. State Government Pensioners Association A P Amaravati Guntur రాష్ట్ర అధ్యక్షులు శ్రీ D Venkateswarlu, secretary general Shri G Prabhudas గారు మనకు ఎప్పటికప్పుడు లేటెస్ట్ ఇన్ఫర్మేషన్స్ ఏమన్నా అందించడానికి మరి ముందుకు వస్తూ ఉన్నారు. వారికి మన సమాచార స్రవంతి తరపున ధన్యవాదాలు, అభినందనలు తెలియజేసుకుంటూ, State Government Pensioners Association pensioners సమస్యలపై ముందుంటుందని, మనకి ఏ విధమైన ఇబ్బందులున్నా వారిని సంప్రదించవచ్చని సందర్భంగా తెలియజేసుకుంటూ, ఈనాటి అంశం కన్వర్షన్ ఆఫ్ ఫ్యామిలీ పెన్షన్ ఎలా, కన్వర్షన్ ఆఫ్ ఫ్యామిలీ పెన్షన్కు గల దరఖాస్తు ప్రొఫార్మాలు ఏమిటి, సర్వీస్ ఫ్యామిలీ పెన్షనర్ ఇరువురు మరణిస్తే వారసులు మట్టి ఖర్చులు ఎలా దరఖాస్తు చేయాలి, వికలాంగులు, వితంతువులు, విడాకులు పొందిన వారు కుటుంబ పెన్షన్కి ఎలా దరఖాస్తు చేయాలి, వీటినన్నిటి గురించి మనం తెలుసుకోవాలంటే తప్పనిసరిగా ఈ వీడియోను స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. చూసిన తర్వాత మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, అలాగే మీ స్నేహితులకు షేర్ చేయండి. మన యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి ఎప్పటికప్పుడు ఈ సమాచార స్రవంతిలో ఉన్నటువంటి అంశాలను తెలుసుకోవాల్సిందిగా మీకు తెలియజేస్తూ ఉన్నాను. సర్వీస్ పెన్షనర్కు రిటైర్మెంట్ సమయంలో ఏజీ ఆఫీస్ వారు మంజూరు చేసిన పెన్షన్ పేమెంట్ ఆర్డర్ పీపీఓలో తెలియపరిచిన స్పౌజ్ లేదా అర్హత గల బెనిఫిషరీకి మాత్రమే ఫ్యామిలీ పెన్షన్ మంజూరు చేస్తారు. సర్వీస్ పెన్షనర్ మరణించిన తర్వాత పీపీఓలో పొందుపరిచిన పేరు గల వ్యక్తి ఎవరైతే ఫ్యామిలీ పెన్షన్కి అర్హులో వాళ్ళు ఫ్యామిలీ పెన్షన్ మంజూరుని కోరుతూ ఒక దరఖాస్తు రాసి, దాంతోపాటు ఈ క్రింది వివరాలను పెన్షన్ డ్రా చేస్తున్నటువంటి సంబంధిత ఏటీఓ లేదా ఎస్టీఓ గారికి అందచేసి ఫ్యామిలీ పెన్షన్ని కన్వర్షన్గా చేసుకోవాల్సిన అవసరం ఉంది. దానికి సంబంధించిన వివరాలను వరుసగా చూద్దాం. సర్వీస్ పెన్షనర్స్ అందరికీ ముఖ్య గమనిక. సర్వీస్ పెన్షనర్స్ అందరూ తమ వద్దనున్న పీపీఓలో తమ స్పౌజ్ పేరు నమోదైనది లేనిది పరిశీలించాలి. నమోదైన పేరు సక్రమంగా ఉందా లేదా అనేది పరిశీలించుకోవాలి. ఆపై వారి పుట్టిన తేదీ నమోదైనది లేనిది పరిశీలించుకొని ఏదైనా తేడాలు ఉన్నట్లయితే సర్వీస్ పెన్షనర్గా వాటిని మనం సరిచేయించుకోవడం చాలా అవసరం.
పీపీఓలో
ఫ్యామిలీ పెన్షనర్ పేరు కానీ డేట్ ఆఫ్ బర్త్ కానీ తేడా పడినట్టయితే ఎలా సరిచేయాలి, ఎవరికి దరఖాస్తు చేయాలి, దానికి సంబంధించిన పర్ఫార్మెన్స్ ఏమిటి అనే అంశాలను మనం గతంలోనే ఒక వీడియో చేసుకోవడం జరిగింది. మన KKV Naidu సమాచార స్రవంతిలో ఆ వీడియో మీకు అందుబాటులో ఉంది. అవసరమైన వారు దానిని మన యూట్యూబ్ ఛానల్లో పరిశీలన చేయవచ్చు. ఉద్యోగి సర్వీసులో ఉంటూ కానీ పదవీ విరమణ చేసి పెన్షన్ పొందుతూ కానీ మరణించినచో ఆ ఉద్యోగి లేదా పెన్షనర్ కుటుంబమునకు ఆసరా ఇవ్వడం కోసం రివైజ్డ్ పెన్షన్ రూల్స్ పంతొమ్మిది వందల ఎనభై రూల్ ఫిఫ్టీ ప్రకారం ఆ కుటుంబం జీవనాధారం నిమిత్తం కుటుంబ పెన్షన్ అంటే ఫ్యామిలీ పెన్షన్ని చెల్లించడం అనేది జరుగుతూ ఉంటుంది. ఇది ఖచ్చితంగా ఈ ఫ్యామిలీ పెన్షన్ కుటుంబానికి ఆధారం కోసం మాత్రమే రూపొందించడం జరిగింది. సర్వీస్ పెన్షనర్ మరణించిన సందర్భంలో సర్వీస్ పెన్షనర్ తర్వాత పెన్షన్ పేమెంట్ ఆర్డర్లో పొందుపరిచినటువంటి వారసులకు ఫ్యామిలీ పెన్షన్ సంబంధిత సబ్ ట్రెజరీ అధికారి వారిచే మంజూరు చేయబడుతుంది. సర్వీస్ పెన్షనర్ మరణించిన మరణ వార్తను సంబంధిత ఎస్టీఓ కార్యాలయంలో వెంటనే తెలియజేయాలి. ఆపై ఎస్టీఓ గారు సర్వీస్ పెన్షనర్ యొక్క పెన్షన్ని చనిపోయిన తేదీ వరకు చెల్లిస్తూ మిగిలిన దాన్ని నిలిపివేయడం జరుగుతుంది. ఫ్యామిలీ పెన్షనర్కు మంజూరు చేసిన pension family pension service pensioner మరణించిన మరుసటి రోజు నుంచి ఫ్యామిలీ పెన్షన్ చెల్లించడానికి తగు ఏర్పాట్లను ఎస్టీఓ గారు చేస్తారు. అర్హత గల ఫ్యామిలీ పెన్షనర్ తనకు ఫ్యామిలీ పెన్షన్ మంజూరు చేయమని సంబంధిత ఎస్టీఓ గారికి మాత్రమే దరఖాస్తు చేయాలి. దీనికి పీపీఓలో పొందుపరిచినటువంటి ఫ్యామిలీ పెన్షనర్ అయితే ఈ రకంగా చేస్తాం. ఒకవేళ సర్వీస్ పెన్షనరు అర్హత గల ఫ్యామిలీ పెన్షనరు ఇద్దరూ మరణించి అర్హత కలిగిన వికలాంగ లేదా డైవర్సీ లేదా విడో డాటర్ ఉంటే ఎలా దరఖాస్తు చేయాలో మనం తర్వాత చూద్దాం. ఇక్కడ మనం ఎస్టీఓకి ఈ రకంగా అప్లికేషన్ తయారు చేసి ఫ్యామిలీ పెన్షనర్ అప్లికేషన్ తయారు చేయాలి. Application for sanction of family pension ఎవరైతే రాస్తున్నారో వాళ్ళు, ఎవరికైతే ఎస్టీఓ ఏ ఎస్టీఓకి అయితే రాస్తున్నామో ఆ ఎస్టీఓ పేరు రాసి ఒక వైట్ పేపర్ మీద ఈ రకంగా తయారు చేసుకోవచ్చు. ప్రింటెడ్ పర్ఫార్మ్ అయినా అక్కర్లేదు. ఇక్కడ భర్త ఎప్పుడు చనిపోయారు లేదా భర్త భార్య ఎవరైతే సర్వీస్ పెన్షనర్ అయితే ఉన్నారో ఎప్పుడు చనిపోయారు, ఆ చనిపోయిన తేదీ వివరాలతో పాటు తనకు అర్హత గల ఫ్యామిలీ పెన్షన్ పీపీఓలో ఉంది కాబట్టి మంజూరు చేయవలసిందిగా కోరుతూ ఆ కింద ఇవ్వబడినటువంటి అటాచ్మెంట్స్ అన్నీ అటాచ్ చేసి మనం ఎస్టీఓకి దరఖాస్తు చేయాలి. ఆ ఏమేమి దరఖాస్తు చేయాలి, ఏమేమి ఆ దరఖాస్తుకి ఇప్పుడు మనం తయారు చేసిన దరఖాస్తుకి అటాచ్ చేయాలని చూసినట్లయితే చనిపోయిన సర్వీస్ పెన్షనర్ లేదా ఫ్యామిలీ పెన్షనర్ యొక్క పీపీఓ ఒరిజినల్, అలాగే చనిపోయిన సర్వీస్ పెన్షనర్ లేదా ఫ్యామిలీ పెన్షనర్ యొక్క ఒరిజినల్ మరణ ధృవీకరణ పత్రం, A P T C form seventy six C అనే ఒక ఫార్మ్ ఉంది. ఆ ఫార్మ్ని ఫిల్ చేసి అటాచ్ చేయాలి. అపెండిక్స్ టూ, ఇది గెజిటెడ్ అధికారి లేదా నోటరీ అడ్వకేట్ చే అటెస్ట్ చేయించాలి. అర్హతగా ఫ్యామిలీ పెన్షనర్ పేరున ఓపెన్ చేసినటువంటి savings bank account passbook first page xerox copy, దీంట్లో S B I account number, name, I F S C code వివరాలు రావాలన్నమాట. ఇక PAN card xerox copy, Aadhaar xerox copy. ఈ మధ్యనే రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా ఒక ఆర్డర్ను జారీ చేయడం జరిగింది. ఫ్యామిలీ సర్వీస్ పెన్షనర్ మరణించినట్లయితే ఫ్యామిలీ పెన్షనర్కి అదే పాస్బుక్, అదే నెంబర్ని ఉపయోగించవచ్చునని, వేరేగా అకౌంట్ ఓపెన్ చేయాల్సిన అవసరం లేదని ఇవ్వడం జరిగింది. అది అమలైనట్లయితే సర్వీస్ పెన్షనర్ యొక్క పాస్బుక్నే మనం ఫ్యామిలీ పెన్షనర్ కూడా వాడుకోవడానికి అర్హత అవకాశం ఇప్పుడు రిజర్వ్ బ్యాంక్ ఇచ్చినటువంటి ఆర్డర్ల వల్ల వచ్చిందనమాట. ఫ్యామిలీ పెన్షన్ కోసం మీరు దరఖాస్తు చేయవారు జతపరిచిన వాటిలో గల మూడు నాలుగులో తెలిపినటువంటి ప్రొఫార్మాస్ అంటే సెవెంటీ సిక్స్ సి ఫార్మ్ ఒకటి, అలాగే నోటరీ అఫిడవిట్ చేయాల్సినటువంటి అఫిడవిట్ ఒకటి, అదే ఎలెక్జర్ ఒకటి ఇక్కడ ఈ దరఖాస్తుకి అటాచ్ చేసి ఇప్పుడు మనం ఏదైతే ఆర్డర్లో పెట్టామో, ఆర్డర్లో రాసామో ఆ ఆర్డర్లో వాటినన్నింటినీ ఆ దరఖాస్తుకి జత చేసి సంబంధిత ఎస్టీఓకి అందజేయాలి. సంబంధిత ఎస్టీఓ గారు ఏం చేస్తారంటే ఆ సర్వీస్ పెన్షనర్ తాలూకు రికార్డులు ఓపెన్ చేసి తమ దగ్గర ఉన్న పీపీఓలో గల వారి వారసులు అవునో కాదో నిర్ధారించుకుంటారు. అలాగే దరఖాస్తుదారుని పూర్తి పేరు, పుట్టిన తేదీ, సమాచారం వంటి వివరాలు వారి వారి వద్ద ఉన్నటువంటి పీపీఓ రికార్డులో నిక్షిప్తమైన వాటిని వారి పరిగణలో తీసుకోవడం జరుగుతుంది. వారి రికార్డులో ఉన్న పేరు, దరఖాస్తు పేరు నిశ్చితంగా పరిశీలించి పేరు టాలీ కాకపోయినచో పీపీఓలో సరిచేయించుకోమని తిప్పి పంపుతారు. వారి రికార్డులో పుట్టిన తేదీ బదులుగా వయస్సు నమోదు ఉన్నట్లయితే దానిని పరిగణలోకి తీసుకుంటారు. వారి రికార్డులలో పుట్టిన తేదీ లేదా వయస్సు నమోదు కాకపోయి ఉన్న సందర్భంలో దరఖాస్తుదారిని పాన్ నెంబర్లో గల పుట్టిన తేదీని పరిగణలోకి తీసుకుంటారు. ఆపై ఫ్యామిలీ పెన్షన్ మంజూరు చేస్తారు. ఇలా ఎస్టీఓ గారు తమ దగ్గర ఉన్నటువంటి రికార్డుని అంతటిని పరిశీలన చేసిన తర్వాత మనం ఇచ్చినటువంటి దరఖాస్తుని పరిశీలన చేసి ఈ సర్వీస్ పెన్షన్ బదులుగా ఫ్యామిలీ పెన్షన్ అనేది మంజూరు చేస్తారు. సర్వీస్ ఫ్యామిలీ పెన్షనర్స్ అందరూ తమ పుట్టిన తేదీ, తమ వద్దనున్న P P O, Aadhaar, PAN card, Indian passport, bank account అన్నింటా ఒకే విధంగా అప్డేట్ చేసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. సర్వీస్ పెన్షనర్ మరణం తర్వాత కన్వర్షన్ ఆఫ్ ఫ్యామిలీ పెన్షన్కు పీపీఓలో నమోదు కాబడినటువంటి స్పౌజ్ లేదా అర్హత కలిగిన ఫ్యామిలీ పెన్షనర్ ముందుగా చెప్పినట్టుగా సంబంధిత సబ్ ట్రెజరీ అధికారికి వైట్ పేపర్ మీదన లేదా ఒక ప్రింటెడ్ అప్లికేషన్ తయారు చేసుకుని ఆ దరఖాస్తుకి కంపల్సరీగా Form seventy six annexure, bank account passbook xerox ఇవన్నీ సబ్మిట్ చేసి చేసినట్లయితే ఎస్టీఓ గారు ఒక డేట్ ఇచ్చి ఆ డేట్కి ఈ ఫ్యామిలీ పెన్షనర్ని ఆఫీస్కి పిలిపించి బయోమెట్రిక్స్ తీసుకుని ఫ్యామిలీ పెన్షన్ అనేది మంజూరు చేస్తారు. ముందుగా చెప్పినట్టుగా మరలా ఇక్కడ ఆ దరఖాస్తుని మీ ముందు ఉంచడం జరిగింది. ఈ రకంగా ఇప్పుడు ఇందులో చూపినట్టుగా దరఖాస్తుని మనం తయారు చేసుకుని దానికి చెప్పినట్టుగా అటాచ్మెంట్స్, ఎంక్లోజర్స్ అని సెవెన్ ఎంక్లోజర్స్ ఇవ్వడం జరిగింది. ఆ సెవెన్ ఎంక్లోజర్స్ని మీరు పరిశీలన చేసి మనం వాటినన్నింటినీ కంప్లీట్ చేసుకున్న తర్వాత నోటరీ నోటరీ ప్లేడర్ లేదా గెజిటెడ్ హెడ్ మాస్టర్, ముందుగా చెప్పినట్టుగా ఆ ఎస్టీఓ పరిధిలో ఉన్నటువంటి గెజిటెడ్ ఆఫీసర్ అటెస్టేషన్ చేసి పంపించాలి. చూడండి, ఇక్కడ ఫారం సెవెంటీ సిక్స్ సి ఇవ్వడం జరిగింది. మనం ఇవ్వాలనుకున్నటువంటి ఫోటో ఇక్కడే అటాచ్ చేసి ఆ ఫోటో మీద నోటరీ నోటరీ ప్లేడర్ లేదా gazetted head master, gazetted officer across the photo sign చేయాలి. అలాగే సెకండ్ పేజీలో కూడా నోటరీ లేదా గెజిటెడ్ ఆఫీసర్ కౌంటర్ సిగ్నేచర్ చేయాల్సి ఉంటుంది. డిక్లరేషన్ కిందన రైట్ సైడ్న అప్లికెంట్ సిగ్నేచర్ ఉంటుంది, left side counter signature notary pleader or gazetted head master, gazetted officer చేత చేయించాలి. ఇది ఫార్మ్ సెవెంటీ సిక్స్ సి, దీనికి సంబంధించినటువంటి రెండు పేజీలు ఫార్మేట్ ఇది. ఇప్పుడు మనం అపెండిక్స్ టూ, ఇది కూడా రెండు పేజీల ఫార్మేట్. ఇది డిక్లరేషన్ని ఎస్టీఓకి సంబంధిత దరఖాస్తుదారు, అంటే ఫ్యామిలీ పెన్షన్కి దరఖాస్తు చేస్తున్నటువంటి వ్యక్తి ఈ అప్లికేషన్ పూర్తి చేసి వాళ్ళ యొక్క వివరాలన్నింటినీ అక్కడ నమోదు చేసి, ఆ నమోదు చేసిన తర్వాత సైన్ చేసి, అప్లికేషన్ ఫిల్ చేసిన తర్వాత సైన్ చేసి, అంటే ఇక్కడ పర్మనెంట్ అడ్రస్, మొబైల్ నెంబరు, పూర్తి వివరాలు ఇవ్వాల్సి ఉంటుంది. అలాగే name of the family pensioner, P P O number అని ఇవ్వాల్సి ఉంటుంది. రెండు పేజీల్లో ఒక డిక్లరేషన్ ఉంటుంది. ఆ డిక్లరేషన్లో అన్నిటిని మనం యాక్సెప్ట్ చేస్తున్నట్టుగా చూసి అక్కడ signature of the family pension దగ్గర సైన్ చేసి పీపీఓ నెంబరు, పీపీఓ ఐడి ఏమైనా ఉంటే అవి వేయాలి, సిఎఫ్ఎంఎస్ నెంబర్ వేయాలి. ఆ కిందన దానిని నోటరీ ప్లేడర్ కానీ లేదా ఆ సంబంధిత ఎస్టీఓ ఆఫీస్లో ఉన్నటువంటి గెజిటెడ్ ఆఫీసర్ ఎవరైనా అటెస్టేషన్ చేయాలి. ఇక కొన్ని ముఖ్య అంశాలు. డెత్ డేట్ మరుసటి రోజు నుండి ఫ్యామిలీ పెన్షనర్కి ఫ్యామిలీ పెన్షన్ మంజూరు చేయబడుతుంది.
సర్వీస్ పెన్షనర్కు డెత్ జరిగిన రోజు వరకు చెల్లింపవలసిన పెన్షన్ వారి ఖాతాకు జమ చేయబడుతుంది. సర్వీస్ పెన్షనర్ చనిపోయే నాటికి ట్రెజరీలో బిల్లు చేయబడి సిఎఫ్ఎంఎస్ ఆఫీసులో పెండింగ్లో ఉన్న డిఆర్, పిఆర్సి ఎరియర్స్ వంటివి సర్వీస్ పెన్షనర్ ఖాతాకు జమ చేయబడతాయి. సర్వీస్ పెన్షనర్ డెత్ జరిగిన తర్వాత మంజూరు చేయవలసినటువంటి ఏదైతే డిఆర్స్ కానీ లాంగ్ టర్మ్ ఏరియర్స్ కానీ ఏమైనా ఉన్నట్లయితే అవి ఎవరైతే ఫ్యామిలీ పెన్షనర్ ఉన్నారో, ఆ దరఖాస్తు చేశారో ఆ ఫ్యామిలీ పెన్షనర్కి వాటినన్నింటినీ మంజూరు చేయడం జరుగుతుంది. సర్వీస్ పెన్షనర్ డెత్ జరిగిన రోజు వరకు చెల్లింపవలసింది వారి ఖాతాకి అయినట్లయితే తర్వాత ఇవన్నీ కూడా ఫ్యామిలీ పెన్షనర్ లేదా వారసుల ఖాతాకి జమ చేయడం జరుగుతుంది. పీపీఓలో ఏజీ ఆఫీస్ వారు పొందుపరిచిన నామినీకి డెత్ రిలీఫ్ ఏవైనా ఏరియర్స్ ఉంటే అవి చెల్లించబడతాయి. ఫ్యామిలీ పెన్షనర్ లేకపోయిన సందర్భంలో పీపీఓలో ఎవరినైతే నామినీని ఇచ్చారో ఆ నామినీకి మరి ఇవన్నీ కూడా చెల్లించడానికి అవకాశం ఉంది. ఇక ముందుగా చెప్పినట్టుగాను సర్వీస్ పెన్షనర్ డెత్ వివరాలని ఎస్టీఓకి తెలియచేయాలి. కొంతమంది ఏం చేస్తున్నారంటే సర్వీస్ పెన్షనర్ మరణించిన తర్వాత ఆ వార్తని సంబంధిత ఎస్టీఓకి తెలియచేయకుండా వారి యొక్క పెన్షన్ని ఎంజాయ్ చేస్తూ ఉన్నారు. అది చాలా నేరం, క్రిమినల్ కేసులు ఫైల్ అవుతాయి. కాబట్టి సర్వీస్ పెన్షనర్ లేదా ఫ్యామిలీ పెన్షనర్ మరణిస్తే ఆ మరణ వార్తను వెంటనే ఎస్టీఓకి తెలియజేసి ఆ పెన్షన్ నిలుపుదల చేయించుకోవాలి. చనిపోయిన పెన్షనర్ మరణ విషయం తెలియచేయకుండా కొంతమంది ఆ పెన్షన్ని డ్రా చేస్తున్నారు. ఇది డ్రా చేయడం వల్ల తిరిగి మళ్ళీ లైఫ్ సర్టిఫికేట్ ఇచ్చే వరకు ఎస్టీఓ ఆఫీస్లో కూడా దాన్ని నోటీస్ అవ్వదు. ఇలాగ అప్పటి వరకు ఈ పెన్షన్ డ్రా చేయడం అనేది క్రిమినల్ కేసుల కింద బుక్ చేసి ప్రభుత్వ ప్రభుత్వం ఎవరైతే ఈ డబ్బు డ్రా చేస్తున్నారో వారిపైన చట్టపరమైనటువంటి చర్యలు తీసుకునే ప్రమాదం ఉంది. కనుక సర్వీస్ పెన్షనర్ కానీ ఫ్యామిలీ పెన్షనర్ కానీ మరణించిన తర్వాత వారికి సంబంధించిన పెన్షన్ కానీ బ్యాంక్ అకౌంట్లో డబ్బులు కానీ డ్రా చేయటం అనేది నేరం. ఏపీ రివైజ్డ్ పెన్షన్ రూల్స్ పంతొమ్మిది వందల ఎనభై రూల్ ఫిఫ్టీ ట్వెల్వ్ మరియు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ ఉత్తర్వులు జిఓఎంఎస్ నెంబర్ మూడు వందల పదిహేను డేటెడ్ ఏడు పది రెండు వేల పది ప్రకారం కుటుంబ పెన్షన్ పొందుటకు కుటుంబ సభ్యులు ఎవరు అర్హత వస్తారు అంటే ఉద్యోగి లేదా పెన్షనర్ భార్య, భర్త లేదా లీగల్లీ సెపరేటెడ్ స్పౌజ్, కుమారులు, కుమార్తెలు, శారీరక మానసిక వికలాంగులైన పిల్లలు, విడాకులు పొందిన కుమార్తె, విధవరాలైన కుమార్తె, అటువంటి వారు వీరెవరు పైన ఎవరు లేకపోతే చనిపోయిన యొక్క సర్వీస్ పెన్షనర్ యొక్క తల్లిదండ్రులు ఫ్యామిలీ పెన్షన్ పొందడానికి అర్హులవుతారు.
కుటుంబ పెన్షన్పై కూడా డిఎన్ఎస్ రిలీఫ్ చెల్లిస్తారు. కుటుంబ పెన్షన్దారులకు కూడా వయసు ఆధారంగా అడిషనల్ క్వాంటమ్ ఆఫ్ పెన్షన్ అనేది మంజూరు చేయబడుతుంది. ఆ అడిషనల్ క్వాంటమ్ ఆఫ్ పెన్షన్పై కూడా కరువు భృతి మంజూరు చేయబడుతుంది. అడిషనల్ క్వాంటమ్ ఆఫ్ పెన్షన్ వయసును బట్టి డెబ్బై సంవత్సరాల నుంచి ఏడు శాతం, డెబ్బై సంవత్సరాల నుంచి పన్నెండు శాతం, ఇలా వంద సంవత్సరాల వరకు, వంద సంవత్సరాలకి ఫిఫ్టీ పర్సెంట్ వరకు ఈ క్వాంటమ్ ఆఫ్ పెన్షన్ అనేది ఫ్యామిలీ పెన్షనర్స్ కూడా మంజూరు చేయబడుతుంది. రూల్ ఫిఫ్టీ ఐదు ఒకటి ప్రకారం ఫ్యామిలీ పెన్షనర్ పునర్వివాహం చేసుకుంటే ఫ్యామిలీ పెన్షన్ రద్దు అవుతుంది. అంటే కొన్ని నిబంధనలు పెట్టారు. ఈ నిబంధనల ప్రకారం ఫ్యామిలీ పెన్షన్ ఎవరికి ఇస్తాము? ఏ ఆధారము లేకుండా సర్వీస్ పెన్షనర్ మీద ఆధారపడినటువంటి లేదా ఫ్యామిలీ పెన్షనర్ మీద ఆధారపడినటువంటి పిల్లలు లేదా మిగిలిన ఎవరైతే అర్హత కలిగిన వాళ్ళు వాళ్ళకి ఇస్తాం. వారు ఈ ఫ్యామిలీ పెన్షన్ పొందిన తర్వాత పునర్వివాహం చేసుకున్న చేసుకున్నట్లయితే ఆటోమేటిక్గా ఈ ఫ్యామిలీ పెన్షన్ అనేది రద్దు చేయబడుతుంది. అంచేత ప్రతి ఆరు నెలలకు ఒకసారి ఈ ఫ్యామిలీ పెన్షన్ మంజూరు చేయబడినటువంటి ఫ్యామిలీ పెన్షనర్స్, అంటే సర్వీస్ పెన్షనర్స్ స్పౌజ్ కాకుండా మిగిలిన వాళ్ళు ఎవరైతే మనం ఫ్యామిలీ పెన్షన్ మంజూరు చేస్తారో వారు ప్రతి ఆరు నెలలకు ఒకసారి లైఫ్ సర్టిఫికేట్తో పాటు remarriage non remarriage certificate, no earning certificates కూడా సబ్మిట్ చేయాల్సి ఉంటుంది. సర్క్యులర్ మెమో నెంబర్ నాలుగు వేల ఇరవై ఏడు bar B bar twenty six bar pension ఒకటి బై ఎనభై ఏడు ఫైనాన్స్ తేదీ ఇరవై ఎనిమిది తొంభై ఒకటి ప్రకారం మొదటి భార్య బతికుండగా ప్రభుత్వ అనుమతి లేకుండా రెండవ పెళ్లి చేసుకుంటే రెండవ భార్య కుటుంబ పెన్షన్కు అర్హురాలు కాదు. G O M S number twenty family planning F and P తేదీ ఇరవై నాలుగు ఒకటి ఎనభై ఒకటి ప్రకారం విడాకులు పొందినప్పటికీ విడిగా ఉంటున్నప్పటికీ భార్య, పిల్లలు కుటుంబ పెన్షన్లో వాటాకు అర్హులే. కాబట్టి ఇటువంటి నిబంధనలు కూడా ఫ్యామిలీ పెన్షన్కి అనుకూలంగా ఉన్నాయి. సర్వీస్ పెన్షనర్ మరియు ఫ్యామిలీ పెన్షనర్ ఇద్దరూ మరణిస్తే ఫ్యూనరల్ ఛార్జెస్ ఎవరికి చెల్లించాలి? సర్వీస్ పెన్షనర్ మరియు పీపీఓలో పొందుపరిచిన ఫ్యామిలీ పెన్షనర్ ఇరువురు చనిపోతే వారి వారసులు స్థానిక తహసీల్దార్ నుండి లీగల్ హెయిర్ సర్టిఫికేట్ లేదా ఫ్యామిలీ మెంబర్ సర్టిఫికేట్ తీసుకోవాలి. ఆ ఫ్యామిలీ మెంబర్ సర్టిఫికేట్ ఆధారంగా ఫ్యామిలీ మెంబర్స్ అంతా కలిసి వారిలో ఒకరికి లేదా మొత్తం సభ్యులందరికీ ఏ ఏ నిష్పత్తుల్లో ఈ వీరికి రావాల్సినటువంటి long term arrears, funeral charges చెల్లించాలో ఒక నోటరీ అఫిడవిట్ తయారు చేసి ఆ నోటరీ ప్లీడర్ చేత దాన్ని సంతకం చేయించుకుని పట్టుకొచ్చి ఎస్టీఓ గారికి మరణ ధృవీకరణ పత్రంతో జత చేసి ఇచ్చినట్లయితే వారు funeral charges, long term arrears చెల్లిస్తారు. దానికి సంబంధించినటువంటి అప్లికేషన్ ఇక్కడ ఇవ్వడం జరిగింది. ఇది ఫైనల్ పేమెంట్ ఆఫ్ పెన్షన్ ఎప్పుడు చేస్తారు? సర్వీస్ పెన్షనరు వారి యొక్క స్పౌజు మరణించి అర్హత కలిగినటువంటి ఫ్యామిలీ పెన్షనర్స్ ఎవరూ లేకపోతే వారి వారసులు ఈ అప్లికేషన్ని ఎస్టీఓకి సబ్మిట్ చేస్తారు. Application for final payment of pension అంటే చనిపోయే రోజు వరకు డిసీజ్డ్ పెన్షనర్ యొక్క పెన్షన్, ఆయనకి రావాల్సిన లాంగ్ టర్మ్ ఎరియర్స్ అన్నీ కూడా ఫైనల్ సెటిల్మెంట్ చేయమని చెప్పి ఎస్టీఓ గారికి ఇచ్చే దరఖాస్తు అనమాట ఇది. అంటే ఇంక ఆ ఈ దీంతో పాటు ఇంకెవరు అర్హత కలిగినటువంటి ఫ్యామిలీ పెన్షనర్స్ ఆ కుటుంబంలో లేరు అనేది స్పష్టమవుతుంది. దీంతో ఆయన యొక్క పెన్షన్ని ఫైనల్గా సెటిల్ చేయటం అనేది జరుగుతుంది. ఇక సర్వీస్ పెన్షనర్, ఫ్యామిలీ పెన్షనర్ ఇద్దరు మరణించి వారికి ఫ్యామిలీ పెన్షన్ పొందుటకు అర్హత గల వారసులు ఉంటే, అంటే రిటైర్ అయిన తర్వాత పెన్షనర్కు సంతానం కలిగిన, రిటైర్ అయిన తర్వాత సంతానంలో ఎవరికైనా వికలాంగత కలిగిన, విడో డాటర్స్ ఉన్న, డైవర్స్ తీసుకున్నటువంటి డాటర్స్ ఉన్న అట్టివారు డిస్క్రిప్టివ్ రూల్స్తో వారికి ఫ్యామిలీ పెన్షన్ మంజూరు చేయమని ఫ్యామిలీ పెన్షన్ ప్రపోజల్స్ని తయారు చేసి సర్వీస్ పెన్షనర్ పదవీ విరమణ పొందిన కార్యాలయ అధిపతి ద్వారా సంబంధిత ఎస్ఆర్ను జత చేసి ఏజీ ఆఫీస్ లేదా స్టేట్ ఆడిట్ ఆఫీస్కి పంపించి ఈ ఫ్యామిలీ పెన్షన్కి దరఖాస్తు చేసుకోవాలి. సర్వీస్ పెన్షనర్ మరణం తర్వాత ఫ్యామిలీ పెన్షన్ పొందుతున్న ఫ్యామిలీ పెన్షనర్ మరణిస్తే వారిపై ఆధారపడి నివసిస్తున్న డైవర్స్, విడో, వికలాంగులు ఫ్యామిలీ పెన్షన్ పొందాలి అంటే ఖచ్చితంగా సర్వీస్ పెన్షనర్ పదవీ విరమణ చేసిన డీడీఓ ద్వారా ఏజీ గారికి కానీ లేదా స్టేట్ ఆడిట్ ఆఫీస్కి కానీ మూడు సెట్లలో పెన్షన్ ప్రపోజల్స్ తయారు చేసి రిటైర్ అయినటువంటి ప్లేస్ నుంచి సర్వీస్ రిజిస్టర్తో పాటు పంపించాలి. చాలామంది కన్వర్షన్ ఆఫ్ ఫ్యామిలీ పెన్షన్ లాగే వికలాంగులు, డైవర్సీ, విడో డాటర్స్కు ఫ్యామిలీ పెన్షన్ స్థానిక సబ్ ట్రెజరీ అధికారులే చేస్తారని అనుకుంటున్నారు. అది వాస్తవం కాదు. ఇది ఎస్టీఓ పరిధిలోనిది కాదు. దీనిని మంజూరు చేసే అధికారం కేవలం అకౌంటెంట్ జనరల్ గారికి మాత్రమే ఉంటుంది. కాబట్టి డిస్క్రిప్టివ్ రూల్స్తో వాళ్ళు ముందుగా చెప్పినట్టుగా పెన్షన్ ప్రపోజల్స్ తయారు చేసుకుని సంబంధిత డిడిఓ ద్వారా, అంటే సర్వీస్ పెన్షనర్ రిటైర్ అయినటువంటి ప్లేస్లో ఉన్నటువంటి డిడిఓ ద్వారా ఏజీకి లేదా స్టేట్ ఆడిటర్స్కి పంపించి శాంక్షన్ చేయించుకోవాల్సిన అవసరం ఉంది. అప్పుడు మాత్రమే వారికి ఫ్యామిలీ పెన్షన్ వస్తుంది. ఇక పెన్షనర్స్ని మనం చూసినట్లయితే రెండు కేటగిరీగా డివైడ్ చేస్తారు. అందులో ఒకటి కేటగిరీ వన్. కేటగిరీ వన్లో సర్వీస్ పెన్షనర్ మరియు పీపీఓలో పొందుపరిచినటువంటి వారి యొక్క స్పౌజ్ కేటగిరీ వన్లోకి వస్తారు. వీరిద్దరిలో ఏ ఒక్కరు బ్రతికి ఉన్న ఫ్యామిలీ పెన్షన్ ఇంకొకరికి ఇవ్వడం జరగదు. అంటే సర్వీస్ పెన్షనర్ వారి యొక్క స్పౌజ్, సర్వీస్ పెన్షనర్ యొక్క పెన్షన్ని ఆటోమేటిక్గా వారి యొక్క స్పౌజ్కి ఫ్యామిలీ పెన్షన్ ఇస్తారు. ఫ్యామిలీ పెన్షనర్ సర్వీస్ పెన్షనర్ పోయిన తర్వాత ఫ్యామిలీ పెన్షనర్కి ఇస్తారు. ఫ్యామిలీ పెన్షనర్ ఉండగా వారి పిల్లలకి ఏ రకమైనటువంటి ఏమున్నా సరే ఈ ఫ్యామిలీ పెన్షన్ అనేది ఖచ్చితంగా ఇవ్వరు. ఇక కేటగిరీ టూ, ఇందులో సర్వీస్ పెన్షనర్ లేదా ఫ్యామిలీ పెన్షనర్పై ఆధారపడిన అవివాహిత వితంతువు విడాకులు తీసుకున్న కుమార్తెలు, వీరికి వయసుతో నిమిత్తం లేకుండా వీరు కేటగిరీ టూలో పెన్షన్కి అర్హత పొందుతారు. అదే అబ్బాయి అయినట్లయితే ఇరవై ఐదు సంవత్సరాలు లేదా ఉద్యోగం వచ్చేంత వరకు ఫ్యామిలీ పెన్షన్కు దరఖాస్తు చేసుకునే అవకాశం ఉంటుంది. వీరు మాత్రమే ఫ్యామిలీ పెన్షన్కి దరఖాస్తు చేసుకోవడానికి అవకాశం ఉంది. అంటే కేటగిరీ టూలో వీరికి అర్హత. కేటగిరీ టూలో ఇప్పుడు మనం చెప్పుకున్నటువంటి వారు కుటుంబ పెన్షన్ పొందాలంటే ఖచ్చితంగా వాళ్ళు సర్వీస్ పెన్షనర్ లేదా కుటుంబ పెన్షనర్పై ఆధారపడి ఏ విధమైన ఆదాయము లేకుండా ఉన్నప్పుడు మాత్రమే అర్హులవుతారు. కేటగిరీ వన్లో గల సర్వీస్ పెన్షనర్ వారి స్పౌజ్ మరణం తర్వాత మాత్రమే వీరు కుటుంబ పెన్షన్కు అర్హులవుతారు. సింగిల్ పెన్షనర్ ఉండి అర్హత గల వికలాంగ పిల్లలు ఉంటే సింగిల్ పెన్షనర్ బ్రతికి ఉండగానే ఏజీ ఆఫీస్కు ఫ్యామిలీ పెన్షన్ ప్రపోజల్ పంపవచ్చు. ఇక్కడ సింగిల్ పెన్షనర్ అంటే స్పౌజ్ చనిపోయిన తర్వాత సర్వీస్ పెన్షనర్ లేదా సర్వీస్ పెన్షనర్ మరణంతో ఫ్యామిలీ పొందుతున్నటువంటి స్పౌజ్, వీళ్ళు ఎవరో ఒక్కరే ఉన్నట్లయితే దాన్ని సింగిల్ పెన్షనర్ అంటాం. వారు బతికుండగా వికలాంగ పిల్లలు ఉన్నట్లయితే ఆ వికలాంగ పిల్లలకి మాత్రం ఫ్యామిలీ పెన్షన్ కోసం మనం ఏజీ ఆఫీస్కు ముందుగానే దరఖాస్తు చేసుకునే అవకాశం ఉంది. Widow daughters, divorcee daughters, unmarried daughters మాత్రం ఈ ఇద్దరు చనిపోయిన తర్వాత మాత్రమే దరఖాస్తు చేయాలి. పెన్షనర్స్ అంటే సర్వీస్ పెన్షనర్, ఫ్యామిలీ పెన్షనర్ ఎవరైనా సరే వారి బ్యాంకు ఖాతాకు ఖచ్చితంగా నామినీ నియమించుకోవడం అవసరం.
పెన్షనర్ మరణిస్తే ఆయన ఖాతాలో ఉన్న సొమ్ము బ్యాంకు వారు నామినీకి పెన్షనర్ డెత్ సర్టిఫికేట్ సబ్మిట్ చేసినచో ఆ డబ్బునంతా చెల్లించడానికి అవకాశం ఉంది. ఇది ఎస్టీఓకి సంబంధం లేనిది, పెన్షనర్కి సంబంధం లేనిది. ఇది కేవలం ఏంటంటే పెన్షనర్స్ సౌలభ్యం దృష్ట్యా మనం మన బ్యాంకు ఖాతాలన్నింటికి నామినీని ఏర్పాటు చేసుకోవడం చాలా అవసరం. ఇది పర్టికులర్గా ఈ పెన్షనర్స్ విషయంలో చాలా అవసరం అనేది మనం గమనించాలి. ఇలా నామినీ నియమించకపోయినట్లయితే వారసులు బ్యాంక్ మేనేజర్కి మరలా డెత్ అయిన తర్వాత వారికి సంబంధించిన అమౌంట్స్ డ్రా చేయాలంటే వారికి ఫ్యామిలీ మెంబర్ సర్టిఫికేట్, నోటరీ, తర్వాత ఇవన్నీ సమర్పించి దాంతోపాటు వారి అకౌంట్ క్లోజ్ చేయడానికి సంబంధిత ఎస్టీఓ దగ్గర నుంచి నో డ్యూస్ సర్టిఫికేట్, ఈ పెన్షనర్ చనిపోయినటువంటి డిసీజ్డ్ పెన్షనర్ ఎవరైతే ఉన్నారో ఆయన ప్రభుత్వానికి ఏ విధమైనటువంటి బాకీలు లేరు అని చెప్పి ఒక నో డ్యూస్ సర్టిఫికేట్ కూడా తీసుకోవాల్సి ఉంటుంది. అంచేత ఇవన్నీ లేకుండా ఉండాలంటే నామినీ పెట్టుకోవడం అనేది అవసరం. సో బ్యాంక్ వారు ఇలా నామినీ పెట్టుకున్నట్లయితే ఆ నామినీకి ఆ అమౌంట్లన్నీ సబ్మిట్ చేయడం జరుగుతుంది. లేని వాళ్ళకి మాత్రం ఖచ్చితంగా ఎస్టీఓ దగ్గర నుంచి నో డ్యూస్ సర్టిఫికేట్ తీసుకోవడం, అలాగే ఫ్యామిలీ మెంబర్ సర్టిఫికేట్ తీసుకోవడం చేసిన తర్వాత మాత్రమే వాళ్ళు ఇస్తారు. ఒకవేళ మనం ఎస్టీఓ దగ్గర నుంచి నో డ్యూస్ సర్టిఫికేట్ కావాలి అంటే ఒక వైట్ పేపర్ మీదన ఇలాగా నా మా తాలూకు సర్వీస్ లేదా ఫ్యామిలీ పెన్షనర్ మరణించి ఉన్నారు, వారికి సంబంధించినటువంటి ప్రభుత్వానికి ఏ విధమైన బకాయిలు లేవని చెప్పి ఒక న్యూ డ్యూ సర్టిఫికేట్ కావాలి అని చెప్పి ఇక్కడ ఇచ్చినటువంటి ప్రొఫార్మాల ప్రకారం ఒక దరఖాస్తును తయారు చేసి సంబంధిత సబ్ ట్రెజరీ అధికారికి ఇచ్చినట్లయితే వారు వారి రికార్డును పరిశీలించి ఏ విధమైన బకాయిలు లేకపోయినట్లయితే బకాయిలు లేవు నో డ్యూస్ సర్టిఫికేట్ని ఒకటి ఇస్తారు. అది సబ్మిట్ చేసి బ్యాంకు నుంచి ఆ బ్యాంకులో ఉన్నటువంటి అమౌంట్ని వారసులు డ్రా చేసుకోవటం, అలాగే ఆ అమౌంట్ ఆ అకౌంట్ని క్లోజ్ చేయడం జరుగుతుంది. ఇది ఇద్దరూ లేనప్పుడు చేయాల్సినటువంటి ప్రొసీజర్. ఇక మరొక అంశం ఏంటంటే సర్వీస్ పెన్షనర్ బ్రతికుండగా వారి యొక్క స్పౌజ్ కనుక మరణిస్తే వారికి కూడా ఫ్యూనరల్ ఛార్జెస్ చెల్లించబడతాయి. దీని కొరకు సర్వీస్ పెన్షనర్ తన పీపీఓలో పొందుపరిచిన తన కుటుంబ పెన్షనర్ అయినటువంటి తన భార్య లేదా భర్త మరణించారని వారికి దహన సంస్కార ఖర్చుల నిమిత్తం ప్రభుత్వం ఇరవై ఐదు వేల రూపాయలు చెల్లించాలని చెప్పి సబ్ ట్రెజరీ అధికారికి దరఖాస్తు చేసినట్లయితే వారికి ఆ అమౌంట్ను సబ్ ట్రెజరీ అధికారి వారు బిల్లు తయారు చేసి బిల్లును సిఎఫ్ఎంఎస్లో పెడతారు. సిఎఫ్ఎంఎస్ వాళ్ళు సర్వీస్ పెన్షనర్ యొక్క ఖాతాకు ఇరవై ఐదు వేల రూపాయలు ఫ్యూనరల్ ఛార్జెస్ జమ చేయడం జరుగుతుంది. చాలామంది సర్వీస్ పెన్షనర్స్ తమ స్పౌజ్ మరణిస్తే ఫ్యూనరల్ ఛార్జెస్ వస్తాయనే విషయం తెలియక దాన్ని నెగ్లెక్ట్ చేస్తూ ఉన్నారు. అది కాలం తీర్థమైన తర్వాత, టైం బౌండ్ లిమిట్ అయిన తర్వాత వాళ్ళు దరఖాస్తు చేస్తే ఆ దరఖాస్తుని మరి అంగీకరించడం జరగదు. కాబట్టి మిత్రులారా, ఎవరైనా మన మన ఏరియాలో ఫ్యామిలీ పెన్షన్ పేరు ఉండి సర్వీస్ పెన్షనర్ యొక్క స్పౌజ్ ముందుగా మరణిస్తే వారు వారికి మట్టి ఖర్చులు వస్తాయనే విషయాన్ని తెలియజేసి, అదే ఆ అప్లికేషన్ నిర్ణీత ప్రొఫార్మల్ అప్లికేషన్ తయారు చేసి సంబంధిత సబ్ ట్రెజరీ అధికారికి సబ్మిట్ చేసే విధంగా కృషి చేయాల్సిన అవసరం ఉంది. ఈ అప్లికేషన్ ఫర్ స్పౌజ్ డెత్ రిలీఫ్ని సర్వీస్ పెన్షనర్ రాస్తారు. దానికి సంబంధించిన స్పౌజ్ యొక్క డెత్ సర్టిఫికేట్, తర్వాత ఇతని యొక్క పీపీఓ వివరాలు అన్నీ రాసి సంబంధిత ట్రెజరీ అధికారికి సబ్మిట్ చేయాల్సి. మిత్రులారా, ఈరోజు కన్వర్షన్ ఆఫ్ ఫ్యామిలీ పెన్షన్, అలాగే వికలాంగులు, డైవర్సీ, విడో డాటర్స్ ఫ్యామిలీ పెన్షన్కి దరఖాస్తు చేసుకునే విధానం, బ్యాంకుకు నామినీని పెట్టుకునే విధానం, అలాగే సర్వీస్ పెన్షనర్ కన్నా ముందు స్పౌజ్ మరణిస్తే డెత్ రిలీఫ్ ఎలా క్లెయిమ్ చేయాలనే దాని గురించి ఈ వీడియోలో మరి మీ ముందు ఉంచడం జరిగింది. మిత్రులారా, ఈ వీడియోను ఆసాంతం పరిశీలన చేసి మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. KKV Naidu సమాచార స్రవంతి యూట్యూబ్ ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేయండి, నన్ను ప్రోత్సహించండి అని చెప్పి మిమ్మల్ని అందరినీ కోరుతూ మీ వద్ద మీ అందరికీ సెలవు. మరొక కొత్త అంశంతో మన సమాచార స్రవంతి ద్వారా మీ ముందుకు వస్తానని తెలియజేసుకుంటూ మీ అందరి దగ్గర సెలవు. ధన్యవాదములు. State Government Pensioners Association A P వర్ధిల్లాలి, వర్ధిల్లాలి.